నిర్ణయించిందంటే ఈరోజు రైతులకు ఏ రకంగా మేలు చేసేటువంటి విధానం తీసుకుంటుందో అర్థం చేసుకోవచ్చు. ఆ రకంగా అన్ని రకాల వ్యవసాయ ఉత్పత్తులకు కేంద్ర ప్రభుత్వము సుమారు 13 రకాల ఉత్పత్తులకు కనీస మద్దతు ధర పెంచడం జరిగింది. ఇది ఈ సందర్భంగా తెలంగాణ రైతుల తరఫున కూడా నేను మోడీ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యోగాల నియామకాల విషయంలో తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి హామీ విస్మరిస్తూ ఉంది. చాలా పెద్ద ఎత్తున రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ఎన్నికల ప్రచారంలో మేము అధికారంలోకి వస్తే జాబ్ క్యాలెండరు ఆధారంగానే నియామకాలు పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. అన్ని పత్రికల్లో అధికారంలో రాకముందే ఎన్నికల ప్రచారంలో భాగంగా జాబ్ క్యాలెండర్ ప్రకటించి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ యొక్క జాబ్ క్యాలెండర్ను మరి ఈరోజు మర్చిపోయిన విషయాన్ని, విస్మరించిన విషయాన్ని, దాచిపెడుతున్న విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. అన్ని పత్రికల్లో ఫ్రంట్ పేజీలో ఏ రోజు ఏ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇస్తాము, ఏ రకంగా నియామకాలు పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు పూర్తిగా పరస్పర విరుద్ధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఆ రకంగా అనేక హామీలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు 100 రోజులు అమలు చేస్తాము, తెలంగాణ తల్లిగా నేను మీకు హామీ ఇస్తున్నాను, ఈ 100 రోజుల్లో ఇవి అమలు చేస్తామని చెప్పి సోనియా గాంధీ గారు ప్రతి ఓటరుకు ఉత్తరం రూపంలో కమ్యూనికేషన్ చేశారు. ప్రతి ఇంటికి ఒక ఆమె సంతకంతో కూడినటువంటి లెటర్ ఇంటికి పంపించారు తెలంగాణలో. కానీ వాళ్ళు ఇచ్చినటువంటి, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి గ్యారంటీలకు ఈరోజు గ్యారంటీ లేకుండా పోయింది. ఏ ఒక్క హామీ కూడా, అది కూడా ఆర్టీసీ బస్సు ఇమ్మీడియట్గా ఆర్టీసీకి చెల్లించాల్సిన అవసరం లేదు కాబట్టి ఆర్టీసీలో పేరుకపోతున్నటువంటి అప్పుల్లో ఇదొక అప్పు కిందనే భావించి మహిళలకు ఉచిత బస్సులు ఇచ్చి మిగతా అన్ని హామీలను తుంగలో తొక్కారు. మహిళలకు నెలకు 2500 రూపాయలు ఇస్తామన్నారు. స్కూల్కి వెళ్ళేటువంటి, కాలేజీకి వెళ్ళేటువంటి అమ్మాయిలందరికీ స్కూటీలు ఇస్తామన్నారు. 5 లక్షల రూపాయల విద్యా గ్యారంటీ కార్డు ఇస్తామన్నారు. ఈ రకంగా ఇచ్చినటువంటి అన్ని రకాల హామీలను విస్మరించడం జరిగింది. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి 4000 ఇస్తామని చెప్పారు. కానీ ఈరోజు ఆ మాట మాట్లాడడం లేదు. ఈ యొక్క జాబ్ గ్యారంటీల విషయంలో మా పార్టీ తరఫున Telangana State Public Service Commission ముందు ధర్నా చేస్తే మా యూత్ వింగ్ యువమోర్చాకు సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షుడు మిగతా నాయకులందరినీ విచక్షణ రహితంగా లాఠీచార్జ్ చేయడం జరిగింది. అమ్మాయిలను చూడకుండా పోలీసులు ఒక కక్షపూరితంగా వ్యవహరించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని తెలంగాణ భారతీయ జనతా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ సింగరేణి బొగ్గు గనుల విషయంలో లేకపోతే సింగరేణి కాలరీస్ విషయంలో ఒక విచిత్ర వాదన, వితండ వాదన లేవనెత్తుతూ ఉంది.
సింగరేణిని పూర్తిగా ధ్వంసం చేసింది బీఆర్ఎస్ పార్టీ. సింగరేణి ఒక తెలంగాణకే కాదు, దేశంలోనే ఒక ప్రభుత్వ రంగ సంస్థల్లో ఒక మంచి సంస్థగా దాన్ని మనము ఆలోచన చేయవచ్చు. అనేక జిల్లాలలో విస్తరించి ఉన్నటువంటి సింగరేణి వ్యవస్థను పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ కుటుంబం తమ రాజకీయ జోక్యంతో ఈరోజు దివాళా తీసే పరిస్థితి తీసుకొచ్చారు. లోపభూయిష్టమైనటువంటి విధానాలతో సింగరేణి పూర్తిగా నిర్వీర్యం చేయడం జరిగింది. సింగరేణిని ఆర్థికంగా, నైతికంగా దెబ్బతీయాలనే కేసీఆర్ కుటుంబం కంకణం కట్టుకుంది. కేసీఆర్ ముఖ్యమంత్రి అయినప్పుడు, టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు ఏప్రిల్ 1, 2014 నాటికి సింగరేణి బ్యాంక్ అకౌంట్లో 3,500 కోట్ల బ్యాంకులో డిపాజిట్లు ఉండేవి. 2014 ముందు సింగరేణిని తన మిగులు నగదును, బ్యాలెన్సులను పార్కింగ్ చేయడానికి, అంటే డిపాజిట్ చేయడానికి అధిక వడ్డీ ఎవరిస్తారని ఓపెన్ కొటేషన్ ఆహ్వానించేది సింగరేణి. ఏ బ్యాంక్ అయితే తమ దగ్గర ఉన్నటువంటి బ్యాంక్ నిల్వలను డిపాజిట్ చేస్తే ఎవరు ఎక్కువ వడ్డీ చెల్లిస్తారో వాళ్ళకి ఇచ్చేటువంటి విధానంగా సింగరేణి ఆ రోజు బ్యాంకులను డామినేట్ చేసేది. సింగరేణి కంపెనీ 2014 ముందు ఏ ఒక్కరోజు కూడా ఉద్యోగస్తుల జీతాలు ఆలస్యంగా ఇచ్చే సాంప్రదాయం ఉండేది కాదు.
కానీ ఈరోజు సింగరేణిని కేసీఆర్ యొక్క అహంకారపూరితమైనటువంటి అవకతవక విధానాలతో, అస్తవ్యస్తమైనటువంటి పరిపాలనతో, మితిమీరిన జోక్యంతో ఈరోజు సింగరేణిని అప్పుల పాలు చేసినటువంటి ఘనత కేసీఆర్కి దక్కుతుంది. సింగరేణి ఆర్థిక పరిస్థితి అధ్వాన్నంగా చేసి ఈరోజు కార్మికులను కష్టాలకు గురి చేస్తూ ఉన్నారు. సింగరేణి చెల్లించాల్సినటువంటి బిల్లులు సకాలంలో చెల్లించలేని పరిస్థితి, జీతాలు సకాలంలో ఇవ్వలేనటువంటి పరిస్థితి ఈరోజు మనకు కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా కేసీఆర్ గారు తెలంగాణ స్టేట్ జెన్కోకు సింగరేణి చేసినటువంటి బొగ్గు సరఫరా బకాయిలు సకాలంలో ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా సింగరేణి విద్యుత్ సరఫరా చేసేటువంటి సంస్థలు కూడా తెలంగాణ ప్రభుత్వానికి విద్యుత్ సరఫరా చేస్తే ఆ విద్యుత్కి సంబంధించినటువంటి నిధులు కూడా మరి ఈరోజు